హాయ్ ఫ్రెండ్స్, నేను ఆర్కే. ఈరోజు మనం Exploring ట్రెక్కి వెళ్తున్నాం. Exploring అంటే కొత్త ప్లేస్ని వెతుక్కుంటూ వెళ్తున్నాను. ఇక్కడ వెనక కనిపిస్తున్నది మా కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్. కొన్ని వేల ఎకరాల్లో ఉంది మాకు విజయవాడ దగ్గరలో. ఈ కొండపల్లి ఫారెస్ట్లో మూలపాడు ఆంజనేయస్వామి గుడి దగ్గర నుండి ఒక వాటర్ ఫాల్ కనిపి ఉంటుంది. పెద్ద water fall, hundred feet water fall అంటాం. ఆ వాటర్ ఫాల్కి ఇటు ఈ ఊర్లో నుంచి దారి ఏమైనా ఉందేమో కనిపెడదామని వచ్చాం. దగ్గరలో కార్ పార్కింగ్ చేసేసి ఆ ఫారెస్ట్లోకి నడుచుకుంటూ వెళ్తున్నాం. దారిలో మామిడి తోట కనిపించింది. ఇక్కడి మా ప్రయాణం మొదలుపెట్టాం.
ఇందాక అక్కడ అయితే పాతిక లక్షలు అన్నాడు. అంత లేదు.
ఇక్కడ చూడండి, ఒక పాము మాకు welcome చెప్పడానికి వచ్చినట్టుంది. కానీ welcome చెప్పడానికి లేదు, దాని దారిన అది వెళ్తుంటే మేము దానికి అడ్డు వచ్చినట్టున్నాం. చూడండి, చాలా పెద్ద పాము. Exploring లేదంటే అన్నీ మామూలే, కానీ దాని దారిన అది పోయింది కాబట్టి మేము మా దారి కోసం అడవిలోకి వెళ్తున్నాం. పదండి, లోపలికి వెళ్దాం.
కాదండి, లెంత్ వైజ్ అంటే నేను
అన్నా ఉన్నట్టుందన్న, అంటే ఇటు. ఉందన్న. ఇలా కొంత దూరం అడవిలో నడిచిన తర్వాత మాకు కొంత దారి కనిపించింది. అంటే ఒక మనుషులు నడిచే దారిలాగా కొద్దిగా కనిపించింది. మా కొండపల్లి అడవిలో అడవి పందులు, ముళ్ళ పందులు చాలా ఎక్కువ ఉన్నాయి. చూసారా, ఇది అడవి పందులు చేసే పని. ఇలాంటివి దారి నిండా విపరీతంగా ఉన్నాయి. ప్రస్తుతానికైతే మేము ఆరుగురు ఉన్నాం, అంత భయం లేదని ముందుకు వెళ్తున్నాం. ఇలాంటి exploring treks hundred percent success అవుతాయని చెప్పలేం. ఎందుకంటే ఇంతకుముందు చాలాసార్లు కొన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుని వెళ్ళి వేరే రూట్స్ కనిపెట్టినవి చాలా ఉన్నాయి. అలాగే ఇప్పుడు కూడా మేము అనుకున్నది వాటర్ ఫాల్కి దారి, అది కాకుండా వేరే కనిపించవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు జరిగిన ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను. కానీ మాకు వారం వారం ట్రెక్స్ కన్నా ఇలాంటి Exploring treks అనేది చాలా ఇష్టం. ఎందుకంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని వెతుక్కుంటూ వెళ్ళడం అని చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంటుంది. ఇటు చూడండి, ఆ చెట్టు కొమ్మకి మష్రూమ్స్ ఎలా ఉన్నాయో, పుట్టగొడుగులు. ఇలాంటిది దొండబండలో చూసాం. అక్కడ ఆ ఫోటోని పేపర్లో వేశారు. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలాంటి అందాలు చాలా ఉంటాయి అడవుల్లో. ఇలా కొత్తగా అడవిలోకి వచ్చినప్పుడు మేము కొన్ని రకాల గుర్తులు పెట్టుకుంటాం. అంటే వెళ్ళే దారి తప్పిపోతుందామా, ఒకవేళ తప్పిపోతే వెనక్కి వస్తే ఏ దారిలో నుండి వచ్చాము, ఒకవేళ తిరుగు అక్కడక్కడే తిరుగుతున్నామా, వచ్చిన రూట్లోనే వస్తున్నామా, ఇలా తెలియడం కోసం కొన్ని రకాల గుర్తులు పెట్టుకుంటాం మాకు అర్థమయ్యేలాగా. చెట్టు కొమ్మలు విరచడం కానీ, చెట్టు మీద మార్కింగ్ కానీ, లేదా నేల మీద మార్కింగ్, రాళ్ళ మీద మార్కింగ్ కానీ, ఏదో ఒక మాకు అర్థమయ్యే విధంగా కొన్ని గుర్తులు పెట్టుకుంటాము. ఆ విధంగా మేము ఏంటంటే Exploring చేస్తుంటాం.
YHAI ఆర్గనైజేషన్ ద్వారా Vijayawada లో నేను ట్రెక్కింగ్స్ చేస్తున్నామంటే ఇప్పుడున్న ఈ మెంబర్సే కారణం. ఎందుకంటే ఎంత Exploring చేశారో ఇంతకుముందు, అంటే నేను కొన్ని రకాల Exploring ట్రెక్స్లో పార్టిసిపేట్ చేశాను. కానీ అంతకుముందు నేను కూడా రాకముందు నుంచి ఎప్పటి నుంచో వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అవన్నీ ఎక్స్ప్లోర్ చేసి మనకి వీక్లీ వీక్స్ ట్రెక్స్ కండక్ట్ చేస్తున్నారు. ఆ టైంలో వీళ్ళు ఎంత కష్టపడ్డారు అనేది నేను కూడా వీళ్ళతో పాటు వస్తుంటేనే మాకు తెలిసింది. అంటే ఇంత ఎంతకన్నా యూట్యూబ్ ఛానల్ లేకముందు బ్యూటిఫుల్ ట్రెక్స్ ఎక్స్ప్లోర్ చేసాం. అవి అయితే మీకు చెప్పడానికి కూడా మాటలు రావు, అంత బ్యూటిఫుల్ ట్రెక్స్. సో బైక్స్ మీద చేసినవి ఉన్నాయి, మంచి అడ్వెంచర్ చేసినవి కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్లు చాలా దట్టంగా పెరిగిపోయాయి. కొన్ని చోట్లయితే ఈ కట్టెలు కొట్టుకునే వాళ్ళు నడిచే దారి కూడా కనిపించినంత దట్టంగా పెరిగిపోయింది. అయినా కానీ అటు ఇటు దారులు అన్నీ వెతుక్కుంటూ ఏదో దారి కనిపెట్టుకుంటూ అయితే ముందుకు వచ్చాం. ఒక కొండ ఎక్కుతున్నట్టు ఉన్నాము, ఒక చిన్న హిల్ ఎక్కుతున్నట్టు ఉన్నాం. ఈ పైకి ఎక్కిన తర్వాత కూడా ఆ నెక్స్ట్ లొకేషన్ ఏంటని తెలియట్లేదు.
అమ్మ ఆ పై దానికి పెరగడం.
జస్ట్ దారిని నమ్ముకుని ముందుకు వెళ్ళడమే సరిపోతుంది.
కవి చెట్లు వేసారు.
ఆ దారి మమ్మల్ని ఎంతవరకు తీసుకెళ్తుందో అయితే తెలీదు.
అది స్పైర్ ఉన్నాయి.
ఇక్కడ మనిషికి మనిషికి గ్యాప్ ఎక్కువైందంటే అతని ముందు మనిషి ఎటు వెళ్ళారో కనుక్కోవడం కూడా కష్టం అన్నంత దట్టంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే అవతల వాళ్ళ అడుగుల శబ్దాలను బట్టి మేము ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. మాటలు మాట్లాడుకుంటూ అరుచుకుంటూనే వెళ్తున్నాం. లేదు ఇంకా సైలెంట్గా ఉంటే మాత్రం దారి తప్పిపోతాం. ఇక్కడ సాలెపురుగు గూళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి. సాలెపురుగులు కూడా చాలా పెద్ద సైజులో ఉంటాయి. మీరు ఎక్కడ ఇళ్లలో చూసి ఉంటారు ఇంత పెద్ద పెద్దవి. ఈ అడవిలోకి వస్తే మీరు చూడగలుగుతారు.
ఉండబోయే నీ అమ్మ, మేమేం చేస్తాం?
చూడండి ఎంత పెద్దది ఉందో. ఈ మూలపాడు ఫారెస్ట్లో హండ్రెడ్ ఫీట్ వాటర్ ఫాల్ ఉంది. ఆ వాటర్ ఫాల్ పేరు నెమలిదార. ఇప్పుడు మేము వెళ్ళే రూట్లో నెమలిదార అనే వాటర్ ఫాల్ కనిపించవచ్చు, లేదంటే ఆ నెమ ఆ వాటర్ ఫాల్ వెతికే దారిలో నెమలిదార కాకుండా వేరే ఇంకేమైనా వాటర్ ఫాల్స్ కనిపించవచ్చు. సో మా ప్రయాణం అయితే ముందుకెళ్తుంది, కానీ ఏ వాటర్ ఫాల్కి అయితే రీచ్ అవుతాం అనేది తెలియదు. మా గూగుల్ మ్యాప్స్ కూడా ఆఫ్లైన్ కూడా డౌన్లోడ్ చేసుకోదు, మ్యాప్స్లో కూడా మన వాటర్ ఫాల్స్ కనిపించవు. కానీ ఏంటంటే మనకి ఆ మూలపాడు కొండ ఎటువైపు ఉంది అనే ఒక గుర్తుతోటి ముందుకెళ్తున్నాం.
ఇలా కొంత దూరం వచ్చిన తర్వాత మాకు ఒక పాయింట్లో వాటర్ కింద ఫ్లో అవుతున్నట్టు కనిపించింది. అంటే ఇది స్ట్రీమ్ స్టార్టింగ్ పాయింట్ అనమాట. వాటర్ స్ట్రీము చూడండి కిందకి వెళ్తుంది. అంటే కొంచెం మేము కొండ కింద దిగుతున్నట్టున్నాం. చాలా చిన్న ఫ్లో ఇది. ముందుకెళ్ళిన కొద్దీ పెద్ద వాటర్ ఫాల్ అవుతుందేమో అనే ఆలోచనతో ఇంకా ముందుకు వెళ్తున్నాం.
పుట్టింది అక్కడ పుట్టి వెళ్తాను.
స్ట్రీమ్కే దారి ఇది, ఆ స్ట్రీమ్లో నుండి కాకుండా పక్క నుండి దారి.
ఈ చెట్టు చూడండి భలే అందంగా ఉంది. ఈ ముళ్ళ వల్లే దాని అందం. అవి ముళ్ళు డేంజరే కానీ చూడడానికి మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఆకులు తప్ప చెట్టు నిండా ముళ్ళే ఉన్నాయి పై వరకు మొత్తం కొమ్మలు అన్నీ, చిన్న కొమ్మ పెద్ద అన్నీ. ఇంత కష్టపడి పైకి వచ్చిన తర్వాత మాకు షాకింగ్గా ఒక రోడ్డు కనిపించింది. చూడండి, ఒక మనుషులు నడిచే దారి కనిపించింది.
కాదండి, మనం వాటర్ ఫాల్ వెళ్తాం తెలిసింది ఇటు వెళ్తే అసలు మనం వెళ్తున్నాము.
ఇటు వెళ్తే ఏముంది, వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తాం.
మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తాం.
ఎయిటీ ఫీట్ వాటర్ ఫాలా?
అంటే అదే వెళ్ళిద్ది, ఒక పాయింట్కి వెళ్ళి అక్కడ నుండి వెళ్తే వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళిపోతాం.
కొంచెం
అట్లా కదా, అట్టినప్పుడు ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తే అసలు ఇటే వెళ్తాం బెటర్గా.
వెళ్ళి మళ్ళీ ఇటే రావాలి. అది మొత్తం అయిందంటే
అది కాదు, నేను చెప్పేది ఏంటంటే
వస్తుందిగా కిందకి ఆ మెయిన్ దాంట్లో కలుస్తుంది అది.
ఎక్కడికి ఏమైంది దాంట్లో?
మనం అక్కడ స్ట్రీమ్ కలుస్తున్నాం, పెద్ద పక్కన వెళ్తుంటే పెద్ద కాలువ కూడా ఉంది.
ఎటు వస్తే అటు కొంచెం ఏమన్నా ఫాల్ లాంటిది ఏమన్నా ఉంటుందేమో,
టైం ఎంత అయింది?
తొమ్మిది.
దాన్ని స్కిప్ చేసేద్దాం. ఎందుకంటే అటు వెళ్ళినా ఇదే సేమ్ ఇట్లానే ఉంటుంది కదా.
దాన్ని ఇలా కంటిన్యూషన్గా.
అది నేను అనుకోవటం ఏంటంటే ఇప్పుడు hundred feel feet water fall ఉందా, దానికి సంబంధించిన పాయ ఒకటేమో ఇది అని.
అది కదండి, హండ్రెడ్ ఫీట్ దాన్ని.
యాక్చువల్గా హండ్రెడ్ ఫీట్ అటు పడిద్ది కదా వాటర్, మరి ఇది ఇటు వస్తుంది కదా.
టీం మెంబర్స్ అందరూ మాట్లాడుకుని ఒక డెసిషన్ తీసుకున్నాం. అదేంటంటే ఈ వాటర్ ఫాల్ వాటర్ స్ట్రీమ్ని పట్టుకుని ముందుకు వెళ్ళి వాటర్ ఫాల్ లాగా పడుతుందా లేదంటే మనం వెళ్ళే దారికి ఇది కలుస్తుందా లేదా ట్రేస్ చేద్దామని ముందుకు వెళ్తున్నాం. ఈ అడవిలో ఉన్న జంతువుల గురించి మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. మా కొండపల్లి ఫారెస్ట్లో అంత భయంకరమైన జంతువులు అయితే ఏమీ లేవు. అంటే మన ప్రాణాలకి హాని కలుగుతుంది అనేలాంటి జంతువులు లేవు. నెమళ్ళు, కుందేళ్ళు, అడవి పందులు, ముళ్ళ పందులు లాంటివి ఉన్నాయి. పాములు ఎక్కువ ఉన్నాయని కూడా చెప్పాను. పాములు ఆల్రెడీ చూశారు కూడా. పాము పుట్టలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ మనం భయపడేంత జంతువులు లేవు కాబట్టి మేము భయపడకుండా ముందుకు వెళ్తున్నాం.
ఉమ్.
ఈ దారి
కొంత దూరం స్ట్రీమ్లో నడిచిన తర్వాత మాకు ఈ స్ట్రీమ్ పక్కన ఒక దారి కనిపించింది. ఆ దారి పట్టున ముందుకు వెళ్తున్నాం. ఈ దారి ఎక్కడ తీసుకెళ్తుందో తెలియదు. ఒకసారిగా ఈ లొకేషన్ చూడగానే నాకు హిమాలయాస్లో ట్రెక్ చేసిన ఫీల్ వచ్చింది. ఎందుకంటే అక్కడ లొకేషన్స్ కూడా ఇలాగే కనిపిస్తాయి మనకి. ఈ వాటర్ స్ట్రీమ్ పక్కన నడుచుకుంటూ వచ్చే దారి ఈ రకరకాల పూల మొక్కలతోటి చాలా అందంగా కనిపిస్తుంది. అంటే ఒక ఫ్లవర్ వ్యాలీ లాగా ఉంది. డిసెంబర్ పూలు, ఇంకా వేరే కలర్ ఫ్లవర్స్, ఈ ఈ కలర్ ఫ్లవర్స్ కాకుండా ఇంకా వైట్ కలర్ ఫ్లవర్స్, ఇంకా పెద్ద పెద్ద ఫ్లవర్స్, చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ కొంత రెస్ట్ తీసుకున్న తర్వాత మా అన్వేషణ మొదలుపెట్టాం. మళ్ళీ ట్రెక్ స్టార్ట్ చేస్తున్నాం. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత దారి ఇలా ఇంకా ఎక్కువగా ఓపెన్గా కనిపిస్తుంది. అంటే మేము ఫారెస్ట్ నుంచి బయటపడుతున్నామా లేదా ఎటు వెళ్తున్నామా అనేది తెలియదు. సరే, ఈ దారి ఎంతవరకు వెళ్తే అంతవరకు వెళ్దామని ఇంకా ముందుకు వెళ్తున్నాం. చూసారా, ఇక్కడ ఇంకొక స్ట్రీమ్ వచ్చింది. అంటే ఈ దారంతా స్ట్రీమ్ వల్ల ఏర్పడిందా లేదంటే మనుషులు తిరగడం వల్ల వచ్చిందా అనేది తెలియట్లేదు. కొంత అనాలిసిస్ చేసిన తర్వాత ఈ రూట్ కొంత మాకు అర్థమైంది. అదేంటంటే ఈ దారి అయితే మమ్మల్ని ఆంజనేయ స్వామి గుడికైనా తీసుకెళ్ళాలి, లేదా అడవి నుంచి బయటకైనా తీసుకెళ్ళాలి. కానీ ఎటువైపైనా సరే దీని ఎండింగ్ పాయింట్ చూడాలనుకున్నాం. ఇంకా ఈ దారి ఎంతవరకు వెళ్తే అంతవరకు వెళ్ళాలని డిసైడ్ అయిపోయాం. అలాగే ముందుకు వెళ్తున్నాం.
నేను పరిగెత్తా.
ఈ దారి మమ్మల్ని పైకి తీసుకెళ్తుంది. ఈ నిదానంగా ఒక కొండ ఎక్కుతున్నట్టు అనిపిస్తుంది. అది కొండ ఎక్కినా దిగినా కానీ ఇదే దారి పట్టుని ముందుకు వెళ్తున్నాం.
చూసారు ఈ రాళ్ళు, ఈ రాళ్ళ దారి చూసిన తర్వాత మా వాళ్ళు ఒక విషయాన్ని కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇది బ్రిటిషర్స్ కాలం నాటి కొండపల్లి ఫారెస్ట్లో ఉన్న ఒక దారి. ఈ దారి ఈ వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చాక ఎండ్ అయిపోయింది. అక్కడ మీకు ఎదురు కనిపిస్తున్న గ్రీన్గా ఉంది కదా, డ్రై వాటర్ ఫాల్. అంటే ఇంతకుముందు వాటర్ ఫ్లో ఎక్కువ ఉండేది, ఇప్పుడు లేదు. ఇక్కడికి వచ్చాక ఈ రూట్ ఎండ్ అయిపోయింది. ఇక్కడ నుంచి కొంచెం ఎక్స్ప్లోర్ చేసాం, మళ్ళీ మాకు రూట్ కనిపించింది. చూసారు కదా దారి ఎంత బాగుందో. ఇది రాళ్ళతోటి వేసినట్టుగా ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం ఇటు ఏమన్నా తిరిగేవా అని ఊహించుకుంటూ ఉన్నాను. ఇంత దూరం తిరిగిన తర్వాత మళ్ళీ ఒక వాటర్ స్ట్రీమ్ దగ్గరికి వచ్చాం. ఇది ఎక్కడి నుండి వచ్చిందో కూడా అర్థం కావట్లేదు. మేము వచ్చే ఆ రాళ్ళ దారి అయితే ఎండ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మాకు కొంత నడక దారిలా కనిపిస్తుంది. ఇక్కడ కొంచెం రిఫ్రెష్ అయ్యి మళ్ళీ ఆ నడకదారి పట్టుకుని ముందుకు వెళ్తాం. నడకదారి అనుకుని ముందుకు వస్తే మాకు ఇక్కడ వెహికల్ వెళ్ళిన టైర్ గుర్తులు కనిపిస్తున్నాయి. ఆ టైర్ గుర్తులను పట్టుకుని ఇదే నడకదారిలో ముందుకు వెళ్తున్నాం. మరి బయటికి వెళ్తామో గుడికి వెళ్తామో తెలియట్లేదు. ఈ నడకదారి మమ్మల్ని ఒక స్ట్రీమ్ దగ్గర తీసుకొచ్చింది. ఇది మేము Mulapadu trekking చేసే స్ట్రీము. ఇక్కడ మేము వచ్చిన దారి ఈ వాటర్ స్ట్రీమ్లో వెళ్తే మాకు కనిపించే అడ్డదారి.
గుడి దగ్గర పోదాం, గుడి దగ్గర పోదాం.
పో మళ్ళీ మనం ఇటు వెళ్దాం. ఇది కాదు కానీ ఇది ఇప్పుడు ఇది
ఇలా ఇంకొంత దూరం నడిస్తే ఆంజనేయ స్వామి గుడి వస్తుంది. అంటే మీకు చెప్పాను కదా, Mulapadu trekking చేయాలంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి ఖచ్చితంగా వస్తామని. ఇలా కొంత ముందు నడిస్తే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్తాం.
పోయింది.
ఇక్కడ వై జంక్షన్కి వచ్చాం. మేము షార్ట్కట్లో లంచ్ పాయింట్కి వెళ్ళే రూటు ప్లస్ వాటర్ స్ట్రీమ్కి వెళ్ళే రూటు రెండు కలిసే ప్లేస్కి వచ్చాం. ఇక్కడ నుంచి మేము మళ్ళీ వెనక్కి బయలుదేరుతున్నాం. అంటే మా కార్లు అక్కడే ఉన్నాయి. చూశారు కదా ఈ అడవి ఎంత విచిత్రమైందో. ఈ అడవులు అంటేనే విచిత్రంగా ఉంటాయి. ఎందుకంటే మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. మేము వాటర్ ఫాల్స్కి దారి కనుక్కుందాం అనుకున్నాం, కానీ మాకు కనిపించిన దారిలో మేము ముందుకు వెళ్తే మాకు ఇంకొక డెస్టినేషన్ దొరికింది. అంటే ఆంజనేయ స్వామి గుడికి ఇంకో రూట్లో ఎలా రావాలన్న విషయం అయితే తెలిసింది. అంటే మేము ఎంత పడిన కష్టం కూడా మాకు వేస్ట్ అవ్వలేదు. మాకు దీనివల్ల ఏదో ఒక ఉపయోగం కలిగింది అనే సంతోషంతో మేము మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం. మేము కార్లు పెట్టిన ప్లేస్కి వెళ్ళాలంటే ఇంకో పన్నెండు కిలోమీటర్లు ఖచ్చితంగా వెనక్కి వెళ్ళాల్సిందే.
ఈ ట్రెక్లో చాలా భాగం బ్రిటిషర్స్ కాలం నాటి రోడ్డు మీద వెళ్ళినట్టు అనిపించింది. ఎందుకంటే ఇక్కడున్న ఆనవాళ్ళు మాకు అలాగే అనిపిస్తున్నాయి. ఇక్కడ రోడ్డు ఉండడం, కొంత దూరం తర్వాత రోడ్డు లేకపోవడం, ఈ రోడ్డు ఆ కాలంలో వేశారా, లేక దేనికి వాడుతున్నారు, ఈ అడవిలో ఉన్న కర్రలను తీ తీసుకెళ్ళడానికి వాహనాలు తిరిగేవా, లేకపోతే ఏం తిరిగేవా, అవన్నీ క్వశ్చన్స్లా మిగిలిపోయాయి మాకు. ఎంత స్పీడ్గా లోపలికి వెళ్ళామో అంతే స్పీడ్గా బయటకు వచ్చేసాం. ఈ పన్నెండు కిలోమీటర్లు సక్సెస్ఫుల్గా ట్రెక్ కంప్లీట్ అయింది. జీవితంలో గుర్తుండిపోయే ట్రెక్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగలేదు. అందరూ సంతోషంగా, హ్యాపీగా, సేఫ్గా బయటకు వచ్చేసాం.